నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజుటి వీడియోలో భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి వాళ్ళ మధ్య అన్యోన్యత పెరగాలంటే, అంటే భార్యాభర్తల మధ్య గొడవలు అంటే చిన్న చిన్న కారణాలు ఉంటూనే ఉంటాయి, కాకపోతే అవి తొందరలోనే తీరిపోతుంటాయి. కానీ కొన్ని ఇళ్లల్లో భార్యాభర్తల మధ్య గొడవలు అవి చిలికి చిలికి గాలివానగా మారి భార్యాభర్తలు విడిపోవడం వరకు కూడా జరుగుతూ ఉంటుంది. చాలామంది రెగ్యులర్గా అడుగుతున్నారు భార్యాభర్తల మధ్య గొడవలు పోవడానికి. అలానే మేము ప్రేమించుకున్నాం, వివాహం చేసుకుందాం అనుకున్నాం, కానీ మా మధ్య గొడవలు వచ్చాయి. అలానే కుటుంబ సభ్యుల్లో అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముళ్ళు అందరం ఒకే చోట ఉంటున్నాం, కానీ ఒక కుటుంబంలో ఉన్నా కానీ గొడవలు రావటం, దూరంగా ఉంటున్నాం, మానసికంగా శారీరకంగా ఇబ్బందులు గురవుతున్నాయి. వీటి నుంచి తేలిగ్గా బయటపడే ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి అని చాలామంది అడిగారు. భార్యాభర్తల మధ్య ఒకరికొకరు గొడవలయ్యి వదిలేసి వెళ్ళిపోవడం, అలానే మేము ప్రేమించుకుంటున్నాము అనుకోకుండా దూరం పెరిగింది, కలుసుకోవాలి, రాను రాను మా కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు తెగిపోతున్నాయి, చిన్న చిన్న గొడవల వల్ల అనుకోని కారణాల వల్ల ఈ పరిస్థితులు ఎదురవుతున్నాయి. వాటి నుంచి బయటపడడానికి ఈరోజు ఒక మంచి పరిహారాన్ని తెలియచేయబోతున్నాను. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఎవరైతే సమస్యతో ఉన్నారో వారు మాత్రమే చేసుకోవాలి, వారి పేరుతో మిగతా వారు చేయకూడదు. అంటే మా అమ్మాయికి ఇట్లా ఉంది, మా అబ్బాయికి అట్లా ఉంది, నేను చేయొచ్చా, మా తమ్ముడికి చేసుకోవచ్చా అని అంటారేమో, వాళ్ళ తరపున మీరు ఏది చేయకూడదు. ఎవరికి ప్రాబ్లం ఉందో వారు మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. అదేను మనం సాయంత్రం పూట మాత్రమే చేసుకోవాలి. ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలో చెప్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అన్నీ కూడా మీకు క్లియర్గా అర్థమవుతాయి. చాలా చాలా మంచి పరిహారం ఇది, మంచి ఫలితం అయితే కనపడుతుంది. కాకపోతే మీరు ఒక నమ్మకంతో చేసుకోవాలి. ఎవరైతే బాధపడుతున్నారో తప్పకుండా చేసుకొని మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలని కోరుకుంటున్నారు కాబట్టి ఈ వీడియోని చూసి మీరు ఏ రకంగా మీ సమస్యను పరిష్కరించుకుంటారు, అలానే పది మందికి వాళ్ళకుండే సమస్య నుంచి వాళ్ళు బయటపడడానికి మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియోకి పది మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది, వాళ్ళు చూసి చేసుకోగలుగుతారు. సబ్స్క్రైబ్ కాకుండా మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్లో మంచి మంచి పూజలు పరిహారాలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఆల్ అనే నోటిఫికేషన్ కూడా తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. మనం ప్రతిరోజు వాడే పదార్థాలతో అద్భుతమైన పరిహారాలు ఉన్నాయి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీ భర్త ఎవరైతే మిమ్మల్ని వదిలేసి వెళ్ళారో వాళ్ళు తిరిగి రావడానికి, మేము ప్రేమించుకుంటున్నామండి కానీ అనుకోకుండా విడిపోయాము, మా మధ్య దూరం పెరిగింది, మళ్ళీ కలుసుకోవాలని ప్రయత్నం చేసేవారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అంటే భార్యాభర్తలు ఒకే ఇంట్లో ఉంటున్నారు, కానీ మీ మధ్య ఎటువంటి సంబంధం సరిగ్గా లేదు. ఇతరుల చెప్పుడు మాటల వల్ల, సొంత వాళ్ళ వల్ల మీ తోటి వారు చక్కగా క్లోజ్గా ఉంటారు, కానీ వాళ్ళు చేసే కొన్ని కారణాల వల్ల మీ మధ్య దూరం పెరిగింది, మేము దూరంగా ఉంటున్నాము. ఇలా ఎవరైతే బాధపడుతున్నారో ఈ పరిహారం చేసుకోవడం వల్ల మళ్ళీ మీ మధ్యన ప్రేమానురాగాలు కలగడానికి అవకాశం ఉంటుంది. అలానే ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు చాలా క్లోజ్గా ఉంటారు, ప్రాణ స్నేహితులుగా ఉంటారు. కానీ కొంతమంది చెప్పుడు కారణాల వల్ల మా మధ్యన దూరం పెరిగింది, మేము విడిపోయాము, అలాంటి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇది ఒక వశీకరణ ప్రక్రియ, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరు కూడా చక్కగా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని కుటుంబ సభ్యులు కూడా చేసుకోవచ్చు, మాట వినడానికి కూడా చేసుకోవచ్చు. ఎందుకు ఇంత చెప్తున్నానంటే చాలామంది అడుగుతారు కాబట్టి నేను ప్రతి ఒక్కటి కూడా వివరంగా చెప్తున్నాను. మళ్ళీ స్నేహంగా ఉండడానికి కూడా స్నేహితులు చేసుకోవచ్చు అనమాట. కానీ ఈ పరిహారాన్ని చెప్పాను కదా అని మీరు ఎవరి మీద అంటే వారి మీద ప్రయోగిస్తే ఫలితాలు అయితే రావు. మీకు వాళ్ళకి దగ్గర సంబంధించిన వ్యక్తులు మాత్రమే అయి ఉండాలి. వాళ్ళ కోసం, వీళ్ళ కోసం, ఎవరో తెలియని వారి కోసం, మీతో సంబంధం లేని వారి కోసం ఈ పరిహారాన్ని మాత్రం చేయకండి. చేసిన ఫలితం అయితే ఉండదు. మీతో ఎవరైతే చాలా దగ్గరగా ఉండి ఇలాంటి ప్రాబ్లమ్స్తో ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే చేసుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ ప్రయోగం ఫలిస్తుంది. ఓకేనండి. ఈ పరిహారాన్ని మనం శనివారం రోజు చేసుకోవాలి. దానికని మీరు ఏం చేస్తారంటే చక్కగా కాస్త చపాతీ పిండిని తీసుకోండి. రెండు చపాతీలకి తగ్గట్టుగా పిండి తీసుకొని కొంచెం నీళ్ళు పోసి చక్కగా కలిపి చపాతీలు తయారు చేసి పెట్టుకోండి. శనివారం ఉదయం చపాతీ పిండిని కలిపి పెట్టుకోండి. అంటే సాయంత్రం అంటే సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత ఆరు తర్వాతనే ఈ పరిహారం చేసుకోవాలి. ఆరు ఆరుకు ముందు చేసుకోవచ్చా అని అంటారేమో, ఆరుకు ముందు చేయకూడదండి, ఆరు తర్వాతనే ఈ పరిహారం చేసుకోవాలి. అందుకని రెండు చపాతీలకి తగ్గట్టుగా గోధుమ పిండితో కలిపి ఉంచుకోండి. ఆ రకంగా మీరు ఇక్కడ చూశారు కదండి, ఇంత సైజు అయితే చాలు, పెద్ద పెద్ద చపాతీలు చేయనవసరం లేదు, ఈ మాత్రం చాలు. అలా మీరు పెనం మీద కాల్చి పెట్టుకోండి. ఈ పరిహారాన్ని సాయంత్రం చేసుకోవాలి కాబట్టి ఉదయం పిండి కలిపి ఉంచుకోండి. పరిహారం చేయడానికి ముందుగానే చక్కగా పెనం మీద వేసి కాల్చి పెట్టుకోండి. ఒక ప్లేట్లో పెట్టుకోండి. ముందైతే మీరు ఒక చపాతీ మీద మీ పేరు రాయండి. కొద్దిగా ఆవు నేతిని వేసుకొని దాంట్లో కొద్దిగా కుంకుమ కలుపుకొని పేస్ట్లా తయారు చేసి ఆ పేస్ట్తో మీ ఉంగరపు వేలుతో, కేవలం మీ ఉంగరపు వేలుతో మీ పేరు రాయండి ఒక చపాతీ మీద. ఇక రెండవ చపాతీ ఉంది కదండి, మీకు అనుకూలంగా ఎవరైతే మారాలనుకుంటున్నారో వారి పేరు రాయండి. ఒక్కరి పేరు మాత్రమే రాయాలి. మీ భర్త పేరు అంటే భర్త పేరు రాయండి, లేదా మీ ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ పేరు రాయండి. అంతేకాని మూడు పేర్లు రాయొచ్చా, నాలుగు పేర్లు రాయొచ్చా అని మాత్రం అడగండి. అలా చేయకూడదు, ఒకరి పేరు మాత్రమే రాయాలి. ఒకవేళ మీ దగ్గర ఆవు నెయ్యి లేదు, కుంకుమ లేదు, మరి ఎలా అని అంటారేమో, రెడ్ కలర్ పెన్ ఉంటుంది కదా, దాని మీద దాంతో కానీ, లేదంటే ఇలాంటి స్కెచ్ పెన్ ఉంటుంది కదా, దాంతో అయినా సరే చక్కగా మీరు చపాతీ మీద రాయండి. ఇక్కడ నేను చేసి చూపిస్తాను చూడండి, ఇలా రాసుకోవచ్చు అనమాట. మళ్ళీ మీరు అంటారు కాబట్టి స్కెచ్ పెన్తో రాస్తే పడుతుందని అంటారు కాబట్టి చేసి చూపిస్తున్నాను. ఈ రకంగా చేసుకోవచ్చు. ఇలా ఒక చపాతీ మీద మీ పేరు, మరొక చపాతీ మీద ఎవరైతే మీకు అనుకూలంగా మారాలనుకుంటున్నారో వారి పేరు రాయండి. ఇది ఒక చిన్న వశీకరణ ప్రక్రియ.
రాసిన తర్వాత ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, పేరు రాసేసారు, మీరు పేరు రాసిన చపాతీని కింద పెట్టి, అంటే ఎవరైతే మీకు దగ్గర కావాలి, అనుకూలంగా ఉండాలి, ప్రేమగా ఉండాలి, గొడవలు తగ్గాలి అని భర్త కానీ ఎవరైతే అనుకుని పేరు రాసి పెట్టారో ఆ చపాతీని మీ పేరు రాసిన చపాతీ పైన పెట్టండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అంతా క్లియర్గా అర్థమవుతుంది. లేదంటే చాలా డౌట్స్ వచ్చేస్తాయి, సరిగ్గా చేసుకోలేరు, ప్రాబ్లం ఉంది కాబట్టి కాస్త మీరు జాగ్రత్తగా చూస్ చేసుకోండి. తర్వాత ఈ రెండు చపాతీలను చక్కగా మడత పెట్టండి. మడత పెట్టి మీరు మీ చేతిలో పట్టుకొని మీ మనసులో భైరవుణ్ణి రెండు నిమిషాల పాటు తలుచుకోండి. ఆయనకు సంబంధించిన నామాన్ని తలుచుకొని ఏం కోరుకుంటారంటే, మీ మనసులో ఉన్నవారు ఎందుకు దూరం అవుతున్నారు, అనవసరమైన గొడవల వల్ల, అలానే మూడో వ్యక్తి వల్ల మాట పట్టింపు వల్ల మీరు దూరమైపోయారు, వాళ్ళు మాకు దగ్గర కావాలి అని మనసులో తలుచుకోండి. ఎవరైతే మీకు అనుకూలంగా మారాలనుకున్నారో వారి పేరు మీ మనసులో అనుకోండి. మీ భర్త అయితే భార్య, భార్య అయితే భర్త, లవర్ అయితే లవర్, స్నేహితుడైతే తన స్నేహితురాలు సరిగ్గా మాట్లాడటం లేదు, విడిపోయాము, దగ్గర అవ్వాలనుకొని మనసులో తలుచుకోండి. వాళ్ళు మళ్ళీ మాట్లాడాలి, అన్యోన్యంగా ఉండాలి అని అనుకొని మీకు దగ్గరలో ఎక్కడైనా రోడ్డు మీద ఉన్న కుక్కలకు కానీ లేదంటే ఇంట్లో ఉన్న కుక్కలకైనా సరే ప్రతి శనివారం ఈ చపాతీల్ని సాయంత్రం తినిపించండి. మామూలుగా నల్లటి కుక్కకు పెడితే ఇక తిరుగుండదని చెప్తారు. నల్ల కుక్క లేదు, వేరే కుక్కలకు పెట్టుకోవచ్చు అంటారు. చక్కగా పెట్టుకోండి. భైరవుణ్ణి మనసులో తలుచుకొని మీకున్న సమస్య పోవాలని కుక్కకు పెట్టండి. చపాతీలు పెద్దగా చేయనవసరం లేదండి, ఏ మాత్రం చేస్తే చాలు. మరి చపాతీలు కుక్కలు తింటాయా అని అంటారేమో, అదొక డౌట్ వస్తుంది మీకు. ఇక్కడ మీరు ఏం చేశారు, కాస్త కుంకుమలో నెయ్యి కలిపారు. నెయ్యి కలిపిన దాంతో చక్కగా మీరు చపాతీ మీద రాశారు. ఆ నేతి వాసనకు అవి తినేస్తాయి. ఈ పరిహారాన్ని ఎప్పటి వరకు చేయాలి, ఎన్ని వారాలు చేయాలి అని మీకు డౌట్ వచ్చే ఉండొచ్చు, అది కూడా చెప్తాను. మీకు రిజల్ట్ వచ్చే వరకు ప్రతి శనివారం ఈ పరిహారాన్ని చేస్తూ ఉండండి. ఒకసారి చేస్తే రాదా అని అంటారేమో, నమ్మకం పెట్టుకొని చేస్తే తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. కానీ అవతల వాళ్ళ మీద మీరు ద్వేషం పెట్టుకొని అంటే అలాంటివి చేస్తే కనుక, అంటే ధర్మబద్ధంగా కాకుండా అధర్మంగా మీకు అనుగుణంగా ఉండేలా మార్చుకోవాలని మీరు ప్రయత్నిస్తే కనుక ఈ పరిహారం ఫలించదు. మీ వైపు నిజాయితీ ఉంది, కరెక్ట్ ఉంది, మీరు బాధపడుతున్నారు, మూడో మనిషి వల్ల ఇదంతా జరుగుతుంది, అవతల వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నారు, మిమ్మల్ని విడదీశారు, మీ ఇద్దరి మధ్యన ఇష్టం లేని తనాన్ని గురి చేశారు, కొన్ని కారణాల వల్ల మీ మధ్యన దూరం పెరిగింది, అలా చిన్న చిన్న కారణాల వల్ల ప్రేమానురాగాలు లేవు, సరైన విధంగా మాటలు లేవు. ఇలా ఎవరైతే జెన్యున్గా బాధపడుతున్నారో తప్పకుండా ఈ పరిహారం చేస్తే రిజల్ట్ అయితే చూస్తారండి. సక్రమంగా కాకుండా అక్రమంగా చేస్తే మాత్రం రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే వేరే వాళ్ళని మనసులో ద్వేషం పెట్టుకొని చేస్తే ఎలాంటి ఫలితం ఉండదు. ఆల్రెడీ మన ఛానల్లో చెప్పుకున్న పరిహారాలు, పూజలు మనకు సహకరించడం లేదంటే వెనక ఎలాంటి తప్పులు మనం చేస్తున్నామనే విషయం మీద కూడా ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. శనివారం రోజునే ఎందుకు చేయాలంటే మీ యొక్క జాతకంలో మీ మీద శని భగవానుడి యొక్క దృష్టి, అలానే రాహుకేతువుల యొక్క దృష్టి కానీ అలాంటివి ఉన్నప్పుడు వివాహ విషయంలో, ప్రేమికుల విషయంలో భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి మనకి గొడవలు పెట్టడానికి అవకాశాలు వస్తూ ఉంటాయి.
మనం అలాంటి వాళ్ళ మాటలు వింటూ ఉంటాం. మరి మేము హాస్టల్లో ఉన్నాం మరి ఎలా అంటారేమో. మీరు హాస్టల్లో ఉన్నా కానీ చేసుకోవచ్చు, సింగిల్గా ఉన్నా కానీ చేసుకోవచ్చు, అలానే దూర దూరంగా ఉన్నా కానీ చేసుకోవచ్చు. కుటుంబం అనుకూలం కోసం కూడా చేసుకోవచ్చు. ఒకరి కోసం ఒకరు మాత్రం చేయకూడదు. అంటే మీ అబ్బాయి కోసం మీరు చేయడం, అమ్మాయి కోసం, అలానే మీ ఫ్రెండ్ కోసం, ఇలా ఎవరికైతే సమస్య ఉందో వాళ్ళే చేసుకోవాలి. ఎలాంటి ఆహార నియమ నియమ నిబంధనలు లేవు ఈ పరిహారానికి. కానీ మీరు నెలసరి టైంలో మాత్రం చేయకండి. అలానే ఎవరైనా చనిపోయి ఉన్నా కానీ, ఏటి సూతకం జరుగుతున్నా కానీ ఈ పరిహారం చేసుకోవచ్చు. తప్పకుండా ప్రయత్నించండి. మీకున్న గ్రహస్థితులను బట్టి ఫలితం రావాలంటే ఒకరికి రెండు వారాలు పట్టచ్చు, ఒకరికి మూడు వారాలు పట్టచ్చు. ఎందుకంటే మన కర్మ ఫలితాలు, మన గ్రహస్థితులు అలా ఉన్నాయి కాబట్టి కాస్త అటు ఇటుగా ఫలితం ఉంటుంది. ఫలితం మాత్రం ఖచ్చితంగా కనపడుతుంది మీకు. ఆ కాలభైరవుడే మీ యొక్క సమస్యను తీరుస్తాడు. కొన్ని వారాల్లోనే మీకు మంచి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. చేసి చూడండి. చేసి చూసిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇక వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. ఏమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది అన్న మాట కూడా చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.